ఎవరైనా ప్రార్థనలతో రోగాలు తగ్గించగలిగితే వారి సేవలను మనం వినియోగించుకోవాలని జన విజ్ఞాన వేదిక వ్యవస్థాపకులు మరియు ప్రముఖ వైద్యులు డాక్టర్ వెన్నపూస బ్రహ్మారెడ్డి పేర్కొన్నారు. ఈ ఆసక్తికర విషయాలను ఆయన మాటల్లోనే విందాం.
ఆసుపత్రుల్లో రోగాలు వచ్చి జనం చేరతారు. ఆ డాక్టర్ ఏదో నానా తిప్పలు పడి ఆపరేషన్ చేస్తాడు. వాడు గింజుకొని చస్తున్నాడు, ఈ ఆపరేషన్ సక్సెస్ అయిద్దా కాదా అని. అంటే క్రిటికల్ ఆపరేషన్ అయితే అటువంటి భయం కలుగుతుంది డాక్టర్కి. వాటిలోకి వెళ్ళి చూసేటప్పటికి ఒక బోధకురాలు తల దగ్గర బైబిల్ పెట్టింది, పాత టెస్టామెంటు ఆదికాండం బైబిల్ని పెట్టింది, ప్రార్థన చేస్తూ ఉంది. నాయన ఈ ప్రార్థన చేస్తే నీ రోగం తగ్గుతుంది అన్నది. డాక్టర్ అనవసరంగా ఆమె మీద కోపడ్డాడు. నేను చూస్తూనే ఉన్నా. నేను డాక్టర్ తర్వాత పిలిచి చెప్పా, నీకేంది అభ్యంతరం, ప్రార్థన చేస్తే రోగం తగ్గుతుంది అంటుంది కదా, రోగం తగ్గుతుందో లేదో చూడు, రోగం తగ్గిందనుకో వరుసపెట్టి ప్రార్థనలు చేయొచ్చు రోగులందరికీ, మందుల ఖర్చు తగ్గిపోయా, పరీక్షల ఖర్చు తగ్గిపోయా, ఆపరేషన్ ఖర్చు తగ్గిపోయా, జనం అసలు నిరుపేదలు నీ హాస్పిటల్కి వచ్చేది ఈ ఖర్చులన్నీ పెట్టుకోలేక ఇబ్బంది పడుతున్నారు కదా, కాబట్టి ప్రార్థన చేయించి రోగాలు తగ్గుతులేదో ముందు పరీక్ష చేయి, తగ్గితే మనం కూడా ఆరోగ్య మంత్రికి కూడా చెప్దాం, మీరు ఇవన్నీ ఆసుపత్రులన్నీ పెట్టొద్దండి, వేస్ట్, ప్రార్థనలు చేయించండి. మా ఊళ్ళో కూడా పెద్ద ప్రార్థన జరిగింది ఒకసారి. పీటర్ ఏంగ్రేస్ అని ఆయన ఒక ఆయన వచ్చాడు. ఒక వెయ్యి మంది జనం అక్కడ చేరారు. వీళ్ళందరి తల మీద చేతులు పెట్టి దీవించాడు ఆయన. ఇలా దీవెనలు పొందితే గుడ్డి వాళ్ళు చూస్తారు, మూగి వాళ్ళు మాట్లాడతారు, కుంటి వాళ్ళు నడుస్తారు అని చెప్పారు. ఇద్దరు ముగ్గురు కుంటి వాళ్ళు నడవటం కూడా చూసాం. అప్పుడు కుంటుకుంటూ వచ్చాడు, బాగా హుషారుగా నడుచుకుంటూ పోయాడు. అయితే ఒక్కరిద్దరు కుంటి వాళ్ళు నడిస్తే ఈ ప్రయోగం సక్సెస్ అయిందని అనకూడదు. ప్రయోగంలో సూత్రం ఏంటంటే ఎన్నిసార్లు ప్రయోగం చేసినా, ఎంతమంది ప్రయోగం చేసినా, ఎన్ని ఊళ్ళల్లో ప్రయోగం చేసినా, ఎన్ని రోజులు ప్రయోగం చేసినా ఒకే రిజల్ట్ రావాలి. కాబట్టి కుంటోళ్ళందరినీ పోగేస్తామండి, గుడ్డోళ్ళందరినీ పోగేస్తాం, మగోళ్ళందరినీ పోగేస్తాం, అందరి నెత్తుల్లో చేతులు పెట్టండి మీరు, అందరూ బాగైపోతే ఎందుకంటే మాకు కావాల్సింది ఏముందని మేము ఆయనకి వినతి వినతి పత్రం ఇచ్చాం. ఆయన ఎందుకనో మరి తర్వాత ఇటు చేతులు పెట్టడానికి రాలేదు, అది వేరే సంగతి. కానీ మేము కోరుకునేది ఏంటంటే ఇలా ఎవరైనా క్లెయిమ్ చేసేటటువంటి వాళ్ళు, మాకు ఇటువంటి అద్భుతమైన శక్తులు ఉన్నాయని చెప్పేటటువంటి వాళ్ళు వచ్చి శుభ్రంగా జనానికి రోగాలు బాగు చేసి పుణ్యం కట్టుకోండి అంటున్నాం మేము. ఆ పద్ధతినే మా జన విజ్ఞాన వేదిక కూడా కోరుకుంటా ఉంది.